మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత ప్రత్యక్ష దైవంగా భావించే గురువుకు గౌరవం తగ్గిపోతున్న నేటి కాలంలో ఆదర్శ విద్యార్థులు కూడా ఉండటం సంతోషించే అంశం. గురువు జన్మదినాన ఆ విద్యార్థులు రక్తదానం చేయటం స్ఫూర్తిని కలిగించే విషయం. స్థానిక ASN డిగ్రీ కాలేజ్ విద్యాబోధనతో పాటు క్రమశిక్షణ, క్యాంపస్ ఉద్యోగాలకు పెట్టింది పేరు. కాలేజీ యాజమాన్యం చేస్తున్న సహకారానికి తోడు కాలేజీ ప్రిన్సిపాల్ డాక్టర్ కొలసాని రామ్చంద్ నిరంతర కృషి ఇందుకు కారణమని అందరికీ తెలిసిందే. ఈ కాలేజీలో ప్రిన్సిపాల్ డాక్టర్ కొలసాని రామ్చంద్ జన్మదినమైన మంగళవారం 2023-26 ఫైనల్ బీసీఏ కోర్స్ చదువుతున్న ఫైనల్ ఇయర్ విద్యార్థులు రక్తదానం చేసేందుకు నిర్ణయించారు. స్థానిక చెంచుపేటలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారిలో విద్యార్థులు Harsha, Vema Chinnu, Sheikh Basha, Karthik Chandu, U Nagasai, Sheikh Shahid, Sheikh Amin, R Jayasai, K Anandapal, K Mokshagna, M Sriram, M Lalitesh ఉన్నారు.
ప్రిన్సిపల్ గారైన కొలసాని రామచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇవాళ ఫైనల్ బీసీ అయిన 2023 to 2026 batch అయిన మేము ఇవాళ మా ప్రిన్సిపల్ సార్ సందర్భంగా నేను నా తోటి స్నేహితులు అంతా కలిసి రక్తదానం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము. ఎందుకంటే సకాలంలో రక్తం అందక ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి మేమంతా కలిసి రక్తదానం చేయాలని చెప్పి మేము మాత్రం నిర్ణయించుకున్నాము. కాబట్టి మా ప్రిన్సిపల్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to you sir.
ఈరోజు tenali ASN డిగ్రీ కాలేజ్ అయిన ప్రిన్సిపల్ గారికి, డాక్టర్ రామచంద్ కొల్సాని సార్కి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు సార్ బర్త్డే సందర్భంగా నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి మన tenaliలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదానం చేస్తానికి వచ్చాము. Final year BCA students 2023-26 batch. ఎందుకంటే మాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ రోజుల్లో చాలామంది యాక్సిడెంట్ అయ్యి రక్తం లేక చనిపోతున్నారు. అందుకని నేను నా ఫ్రెండ్స్ అందరం వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తానికి వచ్చాము. మరొకసారి ప్రిన్సిపల్ సార్కి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ నేను మా ASN students, BCA students final year.